Hi yes, welcome to Eye TV Entertainments. 2025-26 సంవత్సరానికి గాను బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. మరి ఆ బడ్జెట్కు సంబంధించిన ముఖ్యాంశాలు, బడ్జెట్ ఎలా ఉంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక ఈ బడ్జెట్లో ఆర్థిక వృద్ధిని వేగవంతం చేయడం, సమగ్ర అభివృద్ధిని ప్రోత్సహించడం, ప్రైవేట్ రంగ పెట్టుబడులను పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నామని ఆమె పేర్కొన్నారు. పేదలు, యువత, రైతులు, మహిళలపై ప్రధానంగా ఈ బడ్జెట్ అనేది దృష్టి సారించబోతోంది. వ్యవసాయ రంగానికి సంబంధించి పీఎం ధన్ ధ్యాన కృషి యోజన పథకం ప్రారంభం. ఈ పథకం కింద 100 జిల్లాల్లో నీరుపారుదల వ్యవస్థను బలోపేతం చేయడం, గ్రామీణాభివృద్ధి వేగవంతం చేయనున్నారు. రాష్ట్రాలతో కలిసి దీన్ని అమలు చేయబోతున్నారు. సహకార సంఘాలు ఏర్పాటుకు ప్రణాళిక, బీహార్లో మకానాల బోర్డు, అధిక దిగుబడి ఇచ్చే విత్తనాల కోసం జాతీయ మిషన్ ప్రారంభం. పత్తి ఉత్పత్తి పెంచడానికి కూడా కృషి జరగబోతోంది. కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా రైతు రుణాల పరిమితి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు పెరగబోతోంది. సుస్థిర మత్స్య అభివృద్ధి కోసం కొత్త రూపకల్పన, అండమాన్ నికోబార్ లక్షద్వీపులపై కూడా ప్రధాన దృష్టి సారించబోతున్నారు. అలాగే సూక్ష్మ చిన్న వ్యాపారులకు రుణ పరిమితి 5 కోట్ల నుంచి 10 కోట్ల వరకు పెంపు, స్టార్టప్ కంపెనీలకు 10 కోట్ల వరకు ఇవ్వబోతున్నారు. ఎంఎస్ఎంఈ వర్గీకరణ ఆధునీకరించి పెట్టుబడి పరిమితి 2.5 కోట్లకు పెంపు. పోస్టల్ రంగానికి నూతన జవసత్వాలు తీసుకొచ్చామని, లాజిస్టిక్ వ్యవస్థగా ఇండియన్ పోస్ట్ రూపొందుకుందన్నారు. ఇంకా సూక్ష్మ సంస్థలకు ప్రత్యేక క్రెడిట్ కార్డులు ఇస్తామన్నారు. అధికంగా కార్మికులు పనిచేసే సంస్థలకు చేయూతనివ్వబోతున్నట్లు తెలుస్తోంది. ఆరోగ్య రంగానికి సంబంధించి ఈ బడ్జెట్లో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరంలోనే ప్రతి జిల్లాకు ఒకటి చొప్పున 200 జిల్లా కేంద్రాల్లో క్యాన్సర్ కేంద్రాలను ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే పీఎం జన్ ఆరోగ్య యోజన కింద ఆరోగ్య బీమా కూడా కల్పించబోతున్నారు.
Thank you for watching this video.